సమితి. రైతు సోదరులారా, అమ్మలారా, అక్కలారా, నేను ఇప్పుడు ఇందాక చాలామంది రైతు నాయకులు, పెద్దలు చాలా విషయాలు ఆంధ్ర రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి రైతుల బాధలు, అష్ట కష్టాల గురించి చాలా చక్కగా వివరించారు. కాకపోతే మా కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి పందికోన రిజర్వాయర్ విషయమై రెండే రెండు మాటలు నేను చెప్పదలుచుకున్నాను. అక్కడ డోను, పత్తికొండ, ఆలూరు, ఎమ్మిగనూరు ఈ నాలుగు నియోజకవర్గాలు ఉన్నటువంటి పత్తికొండలో పందికోన రిజర్వాయర్ అనేటువంటి రిజర్వాయర్ హంద్రీనీవాకు అనుసంధానంగా అక్కడ ఉంది. మరి నేను రాయలసీమ జిల్లాలో ఎన్నో సమస్యలు ఉన్నాయి మనకు. గురు రాఘవేంద్ర, ఆర్డిఎస్, వేదవతి రకరకాలుగా చాలా ఉన్నాయి. కానీ ఒక ఈ మొన్న ఈ ప్రభుత్వం మొన్న బడ్జెట్లో ఎనిమిది ఎనిమిది వేల కోట్లు రాయ మన హంద్రీనీవాకు కేటాయించిందనమాట అని చెప్పి ప్రకటన తెచ్చింది. మరి అది ఏమో కానీ ఇప్పుడు మాది ఎమ్మిగనూరు నియోజకవర్గము, గోనెగండ్ల మండలము, నా పేరు కాశీ విశ్వనాథ్ రెడ్డి, ఎక్స్ జెడ్పీటీసీ. మా బాధలు ఎట్లున్నాయంటే రైట్ కెనాల్ కింద చివరి ఆయకట్టు మాది. అక్కడ చాలా గ్రామాలు పంట కాలువలు లేవు, పిల్ల కాలువలు లేవు. ఉన్నటువంటి రైట్ కెనాల్ పూర్తిగా జమ్ముతో పూడికతో నిండిపోయింది. మరి రైట్ కెనాల్ ఒకటి ఉంది, లెఫ్ట్ కెనాల్ ఒకటి ఉంది. అక్కడ దేవనకొండ మండలము, మరి ఆస్పరి మండలము, అంటే ఓన్లీ నేను పందికోన రిజర్వాయర్ గురించే మాట్లాడుతున్నాను. ఈ ఈరోజు మన సిద్ధేశ్వరము తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా నేను ఈ మీడియా ద్వారా అయితేనేమి మన రైతుల సమక్షంలో తెలియజేస్తున్నాను. మరి ఈసారన్నా ఆ చివరి రైతులకు ఆ మన పందికోన రిజర్వాయర్ ఆయకట్టు రైతులకు న్యాయం చేస్తారని నా స్వార్థంగా మా రైతుల బాధలు మేము తెలుసుకో అక్కడ ఉండి చూశాం కాబట్టి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ ఉద్యమము, ఈ రైతు ఉద్యమము, రైతులంటే ఎట్లా సామాన్యులు కాదు, రైతులంటే రైతే రాజు అనేటువంటిది ఇది వాస్తవము. పెద్దలు చెప్పారు, ఈ భూములు మనవి, ఈ నీళ్లు మనవి, ఇవన్నీ కూడా మనవే అని చెప్పారు. మరి ఇప్పుడేమో రైతులను మోసం చేసి, రైతులకు అన్యాయం చేసి, మోసపూరిత మాటలు చెప్పి పాలకులు రకరకాలుగా రైతులనే మోసం చేస్తున్నారు. కాబట్టి ఈ పోరాటాన్ని ఇంతటితో ఆగనీయక ఖచ్చితంగా మనము ఇవన్నీ సాధించుకొని ముందుకెళ్ళాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, అలాగే పెద్దలు దశరథరామిరెడ్డి గారికి, మరి మా పందికోన రిజర్వాయర్ అధ్యక్షులైనటువంటి శశిధర్ రెడ్డి గారు, మరి మా కర్నూలు బస్తిపాడు రామకృష్ణారెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, చాలామంది రైతు సోదరులు ఇప్పుడు అమ్మ అక్కగారు మాట్లాడినారు చాలా చక్కగా. ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని మన పోరాటాన్ని ముందుకు సాగించాలని తెలియజేస్తూ నా అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. జై హింద్, జై రాయలసీమ, జై రాయలసీమ.